వకాసమహుమా ఇన్నీ లకుమా లమినన్ నాసిహీన్. షైతాన్ ప్రమాణాల మీద ప్రమాణాలు వేసుకుంటూ కూర్చున్నాడు. నేను మీకోసం మంచి బోధిస్తున్నాను, ఎల్లప్పుడూ మీకోసం శ్రేయస్సైనదే కోరుకుంటాను. ఈ విధంగా ప్రమాణాల మీద ప్రమాణాలు చేశాడు. ఆదం అలైహిస్సలాం గారు ఆయన్ని సృష్టించిన తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జిన్నాతులను, దైవదూతలను ఆజ్ఞాపించాడు, మీరంతా కలిసి ఆదం అలైహిస్సలాం గారిని సజ్దా చేయండి అని. ఈ ఆజ్ఞ శైతానికి నచ్చలేదు. నేను నిప్పుతో సృష్టించబడిన వాడిని, ఆదం మట్టితో సృష్టించబడ్డవారు, మరి ఆయన ముందు నేను ఎలా సజ్దా చేస్తాను? నాకు ఎక్కువ హక్కులున్నాయి, నాకు ఎక్కువ శక్తి ఉంది, నేను అతని ముందు సజ్దా చేయలేను అని ఇబ్లీస్ అంటాడు. ఏ మాట అయినా కూడా ఎవరు చెప్తున్నారనేది ముఖ్యమైనటువంటి విషయము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెబుతున్నాడు, ఆ పని ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా చేయాల్సిందే. మనమైనా కూడా మన పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మన పెద్దరికం మర్చిపోతాము, మన గౌరవం మర్చిపోతాము, అన్నీ వదిలేసుకొని పెద్దవాళ్ళు చెప్పారు కదా అని చీపురు పట్టుకుని ఊడమన్నా కూడా ఊడుస్తాము. ఎందుకంటే అభిమానము, గౌరవము. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞ కదా, ఇబ్లీస్ వెంటనే సజ్దా చేయాల్సింది పోయి అహంకారం తనంతట తానే ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత ఇబ్లీస్ ఏమన్నాడు? ఆదం అలైహిస్సలాం గారి కారణంగానే నేను మార్గం నుంచి తప్పాను కాబట్టి అతన్ని మార్గం నుంచి తప్పిస్తాను అని కంకణం కట్టుకున్నాడు. అల్లాహ్ దగ్గర మొరపెట్టుకుని మరి వల్ల నాకు అవకాశం ఇవ్వాలా అని మొరపెట్టుకున్నాడు. అల్లాహ్ అతనికి సంపూర్ణ అవకాశము ప్రళయం దాకా ఇచ్చాడు. అతను కోరుకున్న అవకాశాన్ని ప్రళయం దాకా కల్పించాడు. అయితే అల్లాహ్ ఎందుకు ఇచ్చాడు అంటే మారటం కోసము. ఒక అవకాశం అనేది ప్రతి మనిషికి ఉండాల్సిందే. అల్లాహ్ ఎవరినైతే సృష్టించాడో వాటికి సొంత ఆలోచన ఇచ్చినప్పుడు అవకాశం కూడా ఇవ్వాలి. ఇది అల్లాహ్ యొక్క న్యాయము. ఆ చెట్టు ఫలాన్ని తినొద్దని అల్లాహ్ అన్నాడు కదా, ఎందుకన్నాడు తెలుసా? మీరు తిన్న వెంటనే దైవదూతలుగా మారిపోతారు, లేదా శాశ్వతంగా స్వర్గంలోనే ఉండిపోతారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తినకండి అన్నాడు. మీరు తినండి, మీరు అలాగే జరుగుతుంది. మీరు తినండి, మీరు దైవదూతలుగా మారుతారు. ఈ విధంగా రెచ్చగొట్టాడు, వాళ్ళకి ప్రమాణాలు చేశాడు. నేను తినలేకపోయాను, దూరంగా ఉండిపోయాను, అందుకే నేను దైవదూత కాలేకపోయాను, మీరు తిని చూడండి, మీరు దైవదూతలు అవుతారు. ఈ విధంగా ప్రమాణాల మీద ప్రమాణాలు చేసుకుంటూ పోయాడు. అయితే ఖురాన్ యొక్క వాక్యము ఫలా తుతి కుల్ల హల్లాఫిన్ మహీన్, అబద్ధాలు చెప్పేవాడు, ప్రమాణాల మీద ప్రమాణాలు చేసే దగల్బాజీని మీరు అస్సలంటే అస్సలు నమ్మకండి అని ఖురాన్ గ్రంథంలో గుర్తించటం జరిగింది. ఎవరిని నమ్మాలి? మంచి వ్యక్తి, అతని వల్ల నలుగురికి అతని లాభం జరుగుతుంది, అతను సమాజంలో గొప్ప గౌరవం కలిగిన వాడు. మరి అలాంటి సందర్భంలో అతని మాట వినొచ్చేము. కానీ అతను మోసం చేస్తాడని తెలిసిన తర్వాత కూడా, ఆదం అలైహిస్సలాం గారి కంటే తెలియదు సరే, మనకు తెలుసు కదా ఏది శైతాన్ చేష్ట ఏది శైతాన్ చేష్ట కాదు అనేది మనకు తెలుసు కదా, అయినా కూడా అతను చెప్పే ప్రమాణాల కారణంగా నేను మీ మంచి కోరుతున్నాను అన్నాడంటే గనుక ఎక్కడో అబద్ధాలు చెబుతూనే ఉన్నాడు. మంచి కోరేవాడు చెప్పడు. ఇది ప్రపంచంలో ప్రతి చోట జరుగుతుంది. మంచి చేయాలనుకునేవారు డబ్బా కొట్టుకుంటూ తిరగరు, మంచి చేసేస్తారు. ఆ మంచి వల్ల లాభం పొందిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళు చెప్తే గానీ ఎవరికి తెలియదు. అలాంటి వ్యక్తులు మంచి వాళ్ళుగా ప్రస్తావించటం జరుగుతుంది. కాబట్టి మన మంచితనం వల్ల నలుగురికి లాభం జరిగితే సరిపోతుంది. మనం చెప్పుకొని మనం నిరూపించుకున్నా కూడా ఎలాంటి అంటే ఎలాంటి ఉపయోగం లేదు. ఇది రాజకీయం అయితే పర్వాలేదు, ఇతను అతన్ని తిట్టడము, అతను ఇతన్ని తిట్టడము ఇవన్నీ సహజం అనుకోవచ్చు. కానీ ఇస్లాం దానికి అనుమతించటం లేదు. మనం చేసింది తప్పు అయితే గనక ఎదుటి మనిషి చెప్పిన వెంటనే తమను తాము సరి చేసుకోవాలి, తమను తాము సమర్థించుకోకూడదు. తాను చేసింది తప్పు అని ఎవరైతే భావిస్తారో దానిని సరి చేసుకోవడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో వారికి అల్లా యొక్క సహాయం అనేది తప్పకుండా లభిస్తుంది. వల్లదీన జాహదు ఫీనా లనహదియన్నహుం సుబులనా, ఎవరైతే మా మార్గంలో కనీస ప్రయత్నం చేస్తారో వారికి మేము మరిన్ని అవకాశాలు ప్రసాదిస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. కాబట్టి అల్లాహ్ ముందు రేపటి రోజు మనం నుంచోవాల్సి ఉంటుంది. ఆ రోజు మనల్ని ఎవరెవరైతే ఏ ఏ మాటలైతే చెప్పారో వాటిని ఎంతవరకు అనుసరించాము, ఎంతవరకు వదిలేశాము, దేని మీద న్యాయం ఉంది, ఏది న్యాయంగా ఆలోచించలేదు, ఇవన్నీ కూడా లెక్క తీసుకోవటం జరుగుతుంది. వకాలు లౌ కున్నా నస్మౌ ఔ నఅకిలు మా కున్నా ఫీ అస్హాబి సయీర్, ఆ రోజు మేము విన్నట్లయితే లేదా బుద్ధి పెట్టి ఆలోచించి ఉన్నట్లయితే ఈ రోజు నరకవాసులము అయ్యేవాళ్ళము కాదు కదా అని బాధపడుతూ ఉంటారు. మరి ఈ బాధ వాళ్ళకి ఏదన్నా లాభం తెస్తుందా? తేదు. వాళ్ళని నరకం నుంచి విముక్తి కలిగిస్తుందా? నరకం యొక్క శిక్ష తగ్గిస్తుందా? ఏదీ చేయదు. అయినా కూడా ఆ బాధ అలాగే ఉండిపోతుంది. అందులో మనం చేరకూడదు. ఎవరెవరు ఏమేమైతే చెబుతున్నారో దానిని సక్రమంగా వినాలి. ఏదైనా కూడా వింటాము, దాని తర్వాత ఆలోచిస్తాం. కాబట్టి బుద్ధి పెట్టి ఆలోచించాలి. ఆ మాటలో న్యాయం ఉందా లేదా, ఆ న్యాయం కూడా మనకు లాభమా నష్టమా అనేది అల్లాహ్ నిర్ధారిస్తాడు. ఇది ఇస్లాం ధర్మము. లేదు ఇందులో మనకు నచ్చింది న్యాయం అన్నట్లయితే గనుక దీనిని గట్టిగా ప్రశ్నిస్తాడు అని ఖురాన్ ద్వారా గుర్తు చేయటం జరిగింది. ఈ మాజీ ముస్లింలు, ఎక్స్ ముస్లింలు, ఇస్లాం వదిలేసిన వాళ్ళు, వీళ్ళు ఇస్లాం మీద ఎక్కలేని కోపం కారణంగా ఇస్లాం మీద నిందల మీద నిందలు వేసుకుంటూ పోతున్నారు. ఇస్లాంలో ఉన్న సిద్ధాంతాలను మారిస్తే తప్పించి వాళ్ళు సంతోషపడేటట్టు లేరు. అలాంటి వ్యక్తులతో ఆమడ దూరంలో ఉండాలి. వాళ్ళ దరిదాపుల్లో ఉన్నా కూడా కనీసం పిచ్చి కుక్క కరుస్తుందో లేదో అన్న అనుమానం ఉన్నా పర్వాలేదు, లేదు లేదులే వదిలేస్తుందిలే అని పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్ళినా పర్వాలేదు. వీళ్ళ నుంచి పక్క నుంచి వెళ్ళినా కూడా ఘోరమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకు వీళ్ళు మోసపూరితమైన మాటలే మాట్లాడతారు, ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు ప్రస్తుతం జరుగుతున్నాయి. Ukraine మీద rashya యుద్ధం చేస్తుంది, దాడి చేస్తుంది, దాని భూభాగం లాక్కుంటుంది అంటే ఇది అన్యాయం అని అన్నారు. మేము కూడా ఇది అన్యాయం అంటున్నాము. మేము కూడా దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతుంది, ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. దీన్ని ఒక ముస్లింగా నేను ఖండిస్తున్నాను. మనమంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. పాకిస్తాన్లో ఎంతో మంది మీద ఎన్నో రకాల అత్యాచారాలు చేయడం జరుగుతుంది, ఎంతో మంది మీద అరాచకాలు చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంతవరకు ఈ ఎక్స్ ముస్లింలు కూడా అక్కడ అన్యాయం జరుగుతుందని వాళ్ళు కూడా చెబుతారు. అదే స్థితి తీసుకెళ్లి పాలస్తీనా మీద పెట్టినట్లయితే, లేదు లేదు పాలస్తీనా వాళ్ళు మంచోళ్ళు కాదు, లేదు లేదు పాలస్తీనా మీద ఎలాంటి అన్యాయాలు జరగటం లేదు, ఈ విధంగా మొరగటం మొదలు పెట్టేస్తారు. ఇప్పుడు దాకా ఇవన్నీ కూడా ప్రపంచంలో ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్నీ తప్పన్నారు. మేము కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి పాలస్తీనా దగ్గరకు వచ్చేటప్పటికి మాట మార్చేస్తున్నారు. ఏంటంటే ఇస్లాం అంటే ద్వేషము, ఇస్లాం కాకుండా ఇంకేదైనా చెప్పండి, మేము మీతో ఉన్నాము అన్నదే ఈ ఎక్స్ ముస్లిం మాజీ ముస్లింల యొక్క భావన. కాబట్టి వీళ్లతో మనం ఆమడ దూరంలో ఉండాలి. ఒక మనిషి హిందువు అన్నాడంటే అతను చెప్పే మాట మనం వినొచ్చు, వాళ్ళకి ఆ హక్కు ఉంది, అతను చెప్పే హక్కు ఉంది, మనకు వినే హక్కు ఉంది. కానీ ఎక్స్ ముస్లింలు వీళ్ళ దరిదాపుల్లో ఉన్నా కూడా అల్లాహ్ నుంచి శాశ్వతంగా దూరమయ్యే అవకాశం ఉంది. ఒక క్రైస్తవుడు తన వాదన మన ముందు పెట్టాడు అంటే పూర్తిగా వినవచ్చు, మన వాదన అతనికి వినిపించవచ్చు. కానీ ఎక్స్ ముస్లింలు అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళ వాదన వినకపోతే కనుక మనం ఏదో చేసినట్లుగా, మన దగ్గర ఏదో పాపం ఉన్నట్లుగా చిత్రీకరిస్తూ ఉంటారు. పైగా సానుభూతి పొందటం కోసము ఈ కాఫీర్లు ముషిర్కులు వెనకాలకెళ్ళి దాక్కుంటారు. మరి వీళ్ళన్నా కూడా ఆలోచించాలి కదా. ఇక్కడ మొహం చదవకుండా బయటికి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తారా, వాళ్ళకి అండగా ఉంటారా అంటే ఎప్పుడైతే వాళ్ళు డబ్బులు ఇవ్వటం ఆపేస్తారో, ఆదరణ ఇవ్వటం మానేస్తారో వెంటనే అక్కడి నుంచి ఇంకొక చోటకి జంప్ చేసేస్తారు. నాస్తికులు ఉన్నారు, వాళ్ళలో చాలా మంది మంచోళ్ళు ఉన్నారు. సమాజంలో ఉన్న మూఢనమ్మకాలు అరికట్టాలి, సమాజంలో ఉన్న ఈ పనికి మాలిన పనులన్నింటినీ కూడా అరికట్టాలి, ధనాన్ని వృధా చేసే పనులన్నీ కూడా అరికట్టాలి, పేద ధనిక అన్న భేదాన్ని తోడవాలి. ఈ విధమైనటువంటి మాటల వల్ల వాళ్ళు నాస్తికులైనప్పటికీ కూడా వాళ్ళ మంచితనం కనిపిస్తుంది. ఈ ఎక్స్ ముస్లింలు వీళ్ళు మాత్రం నాస్తికులు లాంటి వాళ్ళు కాదు, నాస్తికులు మంచివాళ్ళు. ఈ నాస్తికులలో 100 రెట్లు మంచితనం మనకు కనిపిస్తుంది. ఈ ఎక్స్ ముస్లింలు మాత్రం అలా కానే కాదు, వీళ్లతో దూరంగా ఉండాల్సిందే. వీళ్ళు ఎప్పుడు ఏ మాట ఎలా వక్రీకరిస్తారో తెలియదు. కడప దర్గా దగ్గరికి ఎప్పుడైతే మాలేసుకున్న వ్యక్తి వెళ్ళాడో దానిని హిందువులు తీవ్రంగా ఖండించారు. వాళ్ళకు ఆ హక్కు ఉంది, ఖండించాలి కూడా. ఎందుకంటే వాళ్ళ ధర్మం ఏంటో వాళ్ళకి తెలుసు, మనం ప్రశ్నించటానికి లేదు. మన ముస్లింలు ఏం చేశారు? మేము మత సామరస్యం వస్తే ఏమైంది, ఇందులో తప్పేముంది, మత సామరస్యం కలిసి ఉండాలి ఇలాంటి పలికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. దీనికి ఇస్లాంలో అనుమతి లేదు. లకుం దీనుకుం వలియదీన్, మా దగ్గర మా ధర్మం ఉంది, మీ దగ్గర మీ ధర్మం ఉంది, ఎవరి ధర్మాల ప్రకారంగా వాళ్ళు ఆచరిస్తాము. రెండు కలిపేటట్టయితే రెండు ధర్మాలు ఎందుకు? ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. కలిపాల్సింది ఇక్కడ కాదు, మానవత్వంలో. మీకు సమస్య అన్నప్పుడు మేము తప్పకుండా అండగా ఉండాల్సిందే, మాకు సమస్య ఉన్నప్పుడు మీరు కూడా ఉండాల్సిన అవకాశం ఉంది. ఇదంతా కూడా మానవత్వము. కానీ దాన్ని తీసుకొచ్చి ధర్మాల్లో దూర్చి ఇక్కడ కలిసి ఉందాము అంటే ధర్మాల విషయం ఎవరికి వాళ్ళు విడివిడిగా ఆచరించాలి. అలాగే ముస్లింలు మేము కూడా తిరుపతి వస్తాము, మీరు కూడా దర్గాకి రండి, ఇందులో ఏది కూడా ఇస్లాంకి సంబంధించినది కానే కాదు. ఇస్లాం నమాజు స్థాపించేది, ఇస్లాం కలిసికట్టుగా జమాతులో నిలబడేది, ఇస్లాం అల్లా కోసం జిబా చేసేది. ఇదంతా మార్చేసి దర్గాల దగ్గర సజ్దా చేయటము, దర్గాలని కిబ్లాగా మార్చుకోవటము, దర్గాల దగ్గర జిబా చేయటము, ఇదేం విచిత్రమో తెలియటం లేదు. అల్లా నుంచి దూరం చేసే ప్రతిదీ కూడా ఇది బాగుంది అనిపిస్తూ ఉంటుంది. మనం ఖురాన్ చదవాలి, ఆ తర్వాత ఏ నిర్ణయమో నిర్ణయించుకోవాలి. హదీసులు చదవాలి, ఆ తర్వాత ఏ నిర్ణయమో నిర్ణయించుకోవాలి. అది నచ్చింది కాబట్టి అది ఇస్లాంకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మానవత్వం అన్న కోణం చూపించాము అంటే వెంటనే అల్లా నుంచి దూరం అయిపోతాము. ఆ మానవత్వం అనేది ఏదైతే మాట చెబుతున్నామో ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కటి మానవత్వము. మన దగ్గర అల్లా ఏదైతే మానవత్వం అన్నాడో అదే మానవత్వము. మిగతా వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏదైతే నచ్చిందో అందులో వాళ్ళకి మానవత్వం కనిపిస్తుంది. కాబట్టి ఇస్లాం మనకు ధర్మం ఇది అని నేర్పించింది. షైతాను ఎలాగైతే వక్రీకరణ, ఎవరెవరైతే ఒట్లేస్తున్నారో వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, వాళ్ళలో శైతానులు కూడా ఉంటారు. మంచోళ్ళు అయితే ఒట్టేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ మంచితనం కనిపిస్తుంది. మంచోళ్ళు కాకపోతే కనుక ప్రమాణాల మీద ప్రమాణాలు వేసి మరి మనల్ని మాటి మాటికి నచ్చజెబుతున్నాడు అంటే ఎక్కడో ఏదో జరుగుతుంది అనేది అర్థం చేసుకోవాలి.